తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే చాలామంది సంతోషంగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళల్లో భాగంగానే మన శాండ్ మాఫియా చేసే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనుకుంటా. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వచ్చి అధికారంలోకి వచ్చి వారము రెండు వారాలు అవుతుంది అంతే. రీసే నేను మొన్న ఒక న్యూస్ ఆర్టికల్ చూశాను. ఏంటంటే అక్కడ శ్రీకాకుళం జిల్లాలో నర్సన్నపట్ నర్సన్నపేట ఏదో ఒక గ్రామంలో అంట ఇసుక మాఫియా స్టా షురూ చేశారంట. తెలుగుదేశం పార్టీ మాటకే ఇసుక ఫ్రీ అని చెప్పారు. కానీ ఆ ఇసుక రీచ్ల దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ ఎమ్మెల్యేకి సంబంధించిన, ఆ నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేకి సంబంధించిన వాళ్ళు అక్కడ ఒక టోల్ గేట్ టైపు ఒక బ్యారికేడ్స్ కట్టేసి లారీకి ఎంత అని చెప్పి వసూలు చేస్తూ ఉంటారు. అది వాస్తవం, అది ఎవరి ప్రతి చోట జరుగుతుంది. సో తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే ఒక నాలుగు రోజులు అనుకుంటా, జూన్ పదో తారీఖు ఏమో ఇది జరిగింది. నర్సన్నపేటలో పన్నెండు లారీల్ని పోలీసులు సీజ్ చేశారు. చూసారా, పార్టీ వచ్చి ఆరు రోజులకే ఇసుక ద ఇసుక మాఫియా వాళ్ళు ఎంత చెలరేగిపోతున్నారు. అలాగే ఒక చోట కాదు, చాలా చోట్ల ఇలా లారీలు సీజ్ చేశారండి. ప్రకాశం జిల్లాలో ఒక చోట రెండు లారీలు సీజ్ చేశారు. అలాగే ఇంకొక చోట ఒక నాలుగు లారీలు సీజ్ చేశారు. ఇసుక దందా చేసే వాళ్ళకి మటుకు పండగే. తెలుగుదేశం పార్టీ మటుకు అదే అంటారు, ఒక మాట అంటారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పార్టీ అని. కార్యకర్తలు అంటే కార్యకర్తలకి లైసెన్స్ ఇచ్చేస్తారు, మీరు ఏ విధంగానే దోచేసుకుంటారా బాబు, మేము ఉన్నాం మీకని. మేబీ లోకేష్ గారు ఆ భరోసా ఇచ్చుంటారు వాళ్ళ ఇంటర్నల్ మీటింగ్స్లో, వాళ్ళ వాట్సాప్ గ్రూప్లో, అరే మన పార్టీ రాగానే మీ ఇష్టం వచ్చింది దోచేసుకుంటారా, మేము ఉన్నాం అండగా అని.